నమస్కారం. ఈరోజు మన రాజమహేంద్రవరంలో జిల్లా మహానాడు కార్యక్రమం అత్యంత వైభవ వైభవోపేతంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముందుగా మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈవేళ మహానాడు అంటే మన తెలుగు వారికి ఒక పండగ. ఎందుకంటే మేము ఎనభై మూడుకి ముందు చూసాం, ఇప్పుడు ఎనభై మూడు తర్వాత కూడా చూస్తున్నాం. ఎనభై మూడు ముందు మన ప్రజలు ఏ రకమైన ఇబ్బందులు పడ్డారో ఇప్పుడు ఏ రకంగా ఉందో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టక ముందు నవంబర్ నెల వచ్చేసరికి పేటలో కొంతమందికి ఒక పూట తింటే రెండో పూట తిండి కూడా ఉండేది కాదు. అలాంటిది ఆ మహానాయ ఆ మహానాయకుడు వచ్చి ఆహార భద్రత పెట్టి రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చి అందరూ ఆకలి తీర్చాడు. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇందిరాగాంధీ ఎవరికైనా సరే మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఆ మూడు సెంట్ల స్థలంలో ఇల్లు కట్టుకోవడానికి పనికి ఆహార పథకం ఆ రోజుల్లో పెట్టింది ఆ మహాతల్లి. యాభై కేజీలు బియ్యం ఐదు వందల రూపాయలు ఇచ్చి కర్రలను కర్రలు కొనుక్కుని తాటాకులతో గుడిసెలు వేసుకోమనేది. వేసవికాలం వస్తే ఒక పక్క నుంచి అగ్ని కాలుతాయి, ఒక పక్క నుంచి శుభ్రంగా కాలిపోతుంది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు వచ్చి పక్కా గృహ నిర్మాణం ఏర్పాటు చేసింది ఆ మహనీయుడే. ఆనాటి నుంచి ఈనాడు కూడా పక్కా గృహ నిర్మాణం, అలాగే రైతులకు ఉచిత విద్యుత్తు. ఆ రోజు కూడా ఆయన ముప్పై రూపాయలతో పెన్షన్ కార్యక్రమం, భూశిత్తు రద్దు చేయడం, మహిళలకు ఆస్తులు హక్కు కల్పించడం, చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అన్ని అన్ని కార్యక్రమాలు కూడా నాటి నుంచి నేటి వరకు కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ ఆ మహనీయుడు ఏర్పాటు చేసిన కార్యక్రమాలే. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు ఆ మహనీయుని జన్మదినం. ఆ మహనీయుని జన్మదినం అంటే తెలుగు వారికి ఒక పండుగ. మనం సంక్రాంతి చేసుకోవచ్చు, ఉగాది చేసుకోవచ్చు, దీపావళి చేసుకోవచ్చు, అది కొంతమందికే. కానీ ఈ నందమూరి తారక రామారావు గారి జన్మదిన మహానాడు కార్యక్రమంలో మనకి ఎక్కడ మహానాడు ఇప్పుడు కడపలో జరుగుతుంటే మనం ఇంటింటికి కూడా ఒక పండుగ జరుపుకోవాలి. ఇంటింటికి కూడా ఆయనకు మనం ఒక పండుగ జరుపుకుని మనకి స్తోమత ఉన్నంత వరకు పేదలకి అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం రేపు ఇరవై ఎనిమిదో తారీఖు కార్యక్రమం కూడా మన కార్యకర్తలందరూ కూడా కడప తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఆయన చేసిన కార్యక్రమాలే ఇవాళ మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్ళి ఆయన యొక్క